రైతులు సంఘటితంగా ఐక్యమత్యంతో పోరాడినప్పుడే సమాజంలో రైతుకు గౌరవ మర్యాదలు లభిస్తాయని భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు లావణ్యారెడ్డి, జిల్లా అధ్యక్షులు జశ్వంత్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రభుత్వాలు రైతు రాజ్యమని గొప్పలు చెప్పుకోవడమే తప్ప ఏ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో రైతులకు ఆదుకున్నది లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షుడు మెతుకు రవీందర్ రెడ్డి సారథ్యంలో మండల స్థాయి రైతు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలో రెవెన్యూ, విద్యుత్ సమస్యలను రైతులు భారతీయ కిసాన్ సంఘ్ కమిటీ దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ రైతుల పక్షాన భారతీయ కిసాన్ సంఘ్ ఎల్లవేళలా కృషి చేయడం జరుగుతుందన్నారు. రైతుల ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా పనిచేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన అన్ని హామీలను అమలు చేయాలని, రైతులకు 2 లక్షల సంపూర్ణ రుణమాఫీ, రైతు బంధు 15,000, అన్ని రకాల ధాన్యానికి 500 బోనస్ అందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా కార్యదర్శి చంద్రగౌడ్, ప్రచార ప్రముఖ నగేష్, మహేందర్ రెడ్డి, రజనీకర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, కమిటీ సభ్యులు, రైతులు పాల్గొన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ సిద్దిపేట జిల్లా శాఖ తరఫున ఈరోజు నంగునూరు రైతు వేదికలో మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం దాటవేసే ధోరణిని అవలంబిస్తుందని దీనిపైనే చర్చించడం జరిగింది. గత ఎలక్షన్లలో రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని వెంటనే పరిష్కరించి ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలన్నది మేము కోరుకుంటున్నాం. లేకపోతే కోర్టుకు వెళ్ళైనా దీన్ని సాధించుకుంటుంది కిసాన్ సంఘ్ తరఫున. ఈ విషయం ఈ మూలంగా మేము రైతులకు తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈ అధికారి దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళండి, రైతులు ఇబ్బంది పెడుతున్నారు. అట్లాంటిది ఏం లేదు, ఏ కొర్రీలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి, రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు చెప్పి ఇప్పుడు మేము 12,000 ఇస్తామని దాటవేసే ధోరణి అవలంబిస్తుంది. దాన్ని కూడా వెంటనే 15,000 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని కోరుకుంటున్నాం. ఏ కొర్రీలు లేకుండా సాగు భూములు ప్రతి సాగు భూమికి కూడా ప్రతి ఎకరాకు ఇవ్వాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఈ నంగునూరు మండలంలో రైతులకు విద్యుత్ సమస్యలు, పొలాల మధ్యలో ట్రాన్స్ఫార్మర్లు ఒడ్డుకు వేయాలని విద్యుత్ అధికారులను కూడా కోరడం జరుగుతుంది. దీనిపైన విద్యుత్ అధికారులకు వినతి పత్రం ఇవ్వాలని ఈరోజు రైతు వేదికలో తీర్మానం చేయడం జరిగింది.
భారతీయ కిసాన్ సంఘ్ సిద్దిపేట జిల్లా తరఫున మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వరంగల్లో ఏదైతే డిక్లరేషన్ ఇచ్చారో ఇది అది చిన్నది దొడ్డుది అన్నది అనకుండా పెసర్లు కానీ పప్పు దినుసులు కానీ పత్తి కానీ ఏదైనా ప్రతి పంటకి 500 బోనస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకో రకంగా మన ఈ అన్ని హామీలు ఇచ్చుకుంటూ ఈ రుణమాఫీ పైన గడికొక తిరిగా తుమ్మల నాగేశ్వరరావు కానీ ఇంకా వేరే ఇతరత్ర మంత్రులంతా ఎవరి మాట వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనివల్ల రైతులంతా అయోమయంలో పడుతున్నారు. ఇవన్నీ మానుకోవాలి. అప్పుడు గత ప్రభుత్వం సరిగా పనిచేయలేదని చెప్పి దాన్ని ప్రక్కన పడేశారు రైతులంతా. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా అదే దిశగా ముందుకు పోతుంది. అదే గతి పట్టకుండా చూసుకోవాలని రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అన్ని పనులు సజావుగా రైతులకు మేలు జరిగేలా చేపట్టాలని కోరుకుంటున్నాం.